హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. ఈ కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజున మా ఇంట తులసి దామోదర కళ్యాణం జరిగింది ఫ్రెండ్స్, చూడండి.
శ్రీ తులసి దామోదర కళ్యాణము, శ్రీ తులసి దామోదర కళ్యాణము. కార్తీక మాసమందు, కార్తీక మాసమందు వైభోగము. ఓ శ్రీ తులసి దామోదర కళ్యాణము, శ్రీ తులసి దామోదర కళ్యాణము. శ్రీ విష్ణువే వచ్చే దామోదర రూపమై, శ్రీలక్ష్మి మారేను మా తులసి దైవమై. శ్రీ విష్ణువే వచ్చే దామోదర రూపమై, శ్రీలక్ష్మి మారేను మా తులసి దైవమై. పరమాత్ముడు ప్రకృతి కలిసే, పరమాత్ముడు ప్రకృతి కలిసే కళ్యాణము. ఓ శ్రీ తులసి దామోదర కళ్యాణము, శ్రీ తులసి దామోదర కళ్యాణము. పచ్చనైన పందిరి కింద చక్కనైన పీటల పైన, పచ్చనైన పందిరి కింద చక్కనైన పీటల పైన, ముంగిటిలో దీపాలన్నీ కాంతులు విరిచిమ్మెన వేళ, ముంగిటిలో దీపాలన్నీ కాంతులు విరజిమ్మిన వేళ, రమణీయముగా జరిగే, రమణీయముగా జరిగే కళ్యాణము. శ్రీ తులసి దామోదర కళ్యాణము, శ్రీ తులసి దామోదర కళ్యాణము. అన్ని వేళలందున తాను ఔషధమై వెలసిన తులసి, వరములనే వసుగుట కోసం నిలచెనుగా ముంగిట తులసి. అన్ని వేళలందున తాను ఔషధమై వెలసిన తులసి, వరములనే వసుగుట కోసం నిలిచెనుగా ముంగిట తులసి. ఈ వేళ ఇద్దరు కలిసి, ఈ వేళ ఇద్దరు కలిసి దీవెనలిచ్చే ఓ శ్రీ తులసి దామోదర కళ్యాణము, శ్రీ తులసి దామోదర కళ్యాణము.
కార్తీక మాసమందు కార్తీక మాసమందు వైభోగము. శ్రీ తులసి దామోదర కళ్యాణము, శ్రీ తులసి దామోదర కళ్యాణము.